మీకు చూపిస్తాను రండి కొన్ని కలెక్షన్స్ మనం. మేడం మేడం ఇక్కడ కూర్చున్నారేంటిది?
కలెక్షన్ చూస్తున్నారా? డైలీ వేర్ లో వెయ్యి కలెక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి అక్కడి వరకు అన్ని daily wear collection. Sai, starting rate ఎంత అంట?
స్టార్టింగ్ వచ్చేసి మన దగ్గర ఫార్టీ ఫైవ్ రూపీస్ స్టార్ట్ అవుతుంది మేడం.
అగో చూడు, ఫార్టీ ఫైవ్ రూపీస్ సారీ కూడా ఉన్నాయి మన దగ్గర. డైలీ వేర్ లో సారీ చూపి ఎన్ని గణం వచ్చేసినాయి
ఇలాంటి కలెక్షన్స్ ఉన్నాయి చూడండి, బండల్ టు బండల్ ఉన్నాయి మన దగ్గర. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి ఇట్లా. చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి.
డిజైన్లు, కలెక్షన్ చూస్తానా?
కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చే సేమ్ రావు అసలే.
ఏ ఇది ధాని ఫ్యాబ్రిక్ లో కూడా వచ్చేసినాయి చూడండి.
చూడండి డిఫరెంట్ డిఫరెంట్
బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. నైన్టీ నైన్ రూపీస్ నుంచి మన దగ్గర ప్రింటెడ్ సారీ మొదలవుతుంది.
సారీస్ మొదలవుతాయి. వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి విత్ బ్లౌజ్ ఉంటాయి మన దగ్గర.
సైజెస్ ఓహో, నైన్టీ నైన్ రూపీస్ నుంచి with blouse. Forty five rupees sari రాదు కదా బ్లౌజ్.
ఫార్టీ ఫైవ్ రూపీస్ శారీ వచ్చి ప్లెయిన్ శారీ వస్తుంది. అందరు అనుకుంటారు కదా ఏదో శారీ వస్తుంది ఏంటి అనే, కానీ ఫార్టీ ఫైవ్ రూపీస్ వచ్చేది ఈ శారీ.
ఈ సారీ అయితే పూనా మటీరియల్ లో కూడా సారీ చాలా బాగున్నాయి. కలెక్షన్స్, డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి మీకు తెలుసా?
మీకు కావాలంటే క్లాత్ కూడా చూపిస్తాను, ఎంత స్మూత్ ఉందో ఏందో కూడా చూడండి కావాలంటే.
డైలీ వేర్ లో నైన్టీ నైన్ రూపీస్ నుంచి starting with printed sari collection. Blouse ఎక్కడి నుంచి స్టార్ట్?
బ్లౌజ్ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి విత్ బ్లౌజ్ స్టార్ట్ అవుతాయి.
Okay, one twenty five one twenty five నుంచి బ్లౌజెస్ చాలు అయితే అనమాట.
One twenty five rupees.
కలెక్షన్స్ ఏంటి అని అంటే పోచం
చూడండి కూర్చొని కూడా లెవెల్ అయిపోతుంది అంత అన్ని కలెక్షన్ తీసుకుంది వచ్చి.
నేను తీసుకోవాలా? నేను యాక్చువల్లీ చూపిస్తున్నాను ఇక్కడ నుంచి అక్కడ.